హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఇవాళ అయితే కనుక చక్కని శారీ కలెక్షన్స్ని షేర్ చేయడానికి మంచి మంచి శారీస్ అయితే కనుక తీసుకొచ్చాను. అండ్ Meeshoలో అయితే కనుక ఇవి చాలా లేటెస్ట్ అండ్ ప్రైస్ డ్రాప్ అయినటువంటి శారీస్ కూడా ఉన్నాయి. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయాలి. ఇదైతే మాత్రం కోటా ఫ్యాబ్రిక్ పైన వస్తుందండి. చాలా లేటెస్ట్గా వచ్చింది ఈ డిజైన్ అయితే. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్లో. ఓకే, నెక్స్ట్ అయితే కనుక ఇంకొక శారీ అండి. ఈ శారీ ఏంటంటే కనుక మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనిలో. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇది ఇట్లా ఇంతకుముందు ఎలా వచ్చేదంటే బార్డర్ వచ్చేసి దానికే వర్క్ వచ్చేది కదా. ఇప్పుడు స్కాలప్ కట్లో కూడా ఈ వర్క్ అనేది మారిందండి. ఈ గోల్డ్ కలర్ శారీ నా దగ్గర కూడా ఉంది. అండ్ నా అవార్డ్ ఫంక్షన్లో కూడా నేను కట్టుకున్నాను. మీ అందరికీ కూడా చూసే ఉంటారు మన రెగ్యులర్ ఫాలోవర్స్ అయితే. ఇప్పుడు ఇది కొత్తగా వస్తుంది, బార్డర్ మారింది, వర్క్ మారింది కాబట్టి నేను పర్చేజ్ చేశానండి. సో మీ అందరికీ కూడా షేర్ చేద్దామని మీకు ఇక్కడ తీసుకొచ్చాను. సో డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి. ఇది కూడా అయితే కనుక చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. Gold colour and green colour కల్నేత shade పైన అయితే కనుక వచ్చింది. సో చూద్దాం బ్లౌజ్ అవన్నీ ఎలా వచ్చేసాయని. నెక్స్ట్ అయితేనండి ప్రైస్ అయితే సగం పైననే మనకైతే డెఫినెట్గా మీకు 50% ఆఫ్లో వస్తున్నటువంటి ఈ సారీ తప్పకుండా చెక్అవుట్ చేయండి. సో నీతా అంబానీ మ్యామ్ కట్టుకున్నప్పటి నుంచి కూడా ఈ సారీ బాగా క్రేజ్ అయింది కదా. ఈ పర్టికులర్ శారీ అయితే కనుక ఇప్పుడు మనకి బెస్ట్ ప్రైస్లో అవైలబుల్గా ఉందండి. ఒకవేళ తీసుకోవాలనుకుంటే కనుక ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇప్పుడు వచ్చేటువంటి బోనాలు లైక్ రాబోయే ఫెస్టివల్స్ అన్నిటికీ కూడా మీకు ఇది చాలా సూపర్ కంఫర్ట్ ఉంటుంది అండ్ కంప్లీట్ ఒక గ్రాండ్ లుక్ ఉంటుందండి. సో ఓపెన్ చేసి మీకు అది కూడా చూపిస్తాను. సో ఇంకొంచెం మనకి ఏంటంటే సెమీ పట్టు స్టైల్లో వెళ్ళిపోవాలనుకున్నప్పుడు ఈ పర్టికులర్ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా గ్రీన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ అన్నిటి లింక్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఇప్పుడైతే వన్ బై వన్ కూడా క్లియర్గా చూపించేస్తాను. మెర్సిడైజ్ సిల్క్లో అయితే కనుక వచ్చేటువంటి ఈ పర్టికులర్ శారీ అసలు పట్టుకుంటే ఫుల్ ఫ్లోయి ఉంటుందండి. అసలు పట్టుకుంటే కూడా ఆగదు ఈ శారీ అయితే. పిన్నులు గట్టిగానే వేసి బంధించాలి. అండ్ ప్రజెంట్ ఫుల్ ట్రెండ్లో నడుస్తున్నటువంటి శారీ కాబట్టి నేను తెప్పించాను. సో ఇది కూడానండి ఇంతకుముందు ఉన్న ప్రైస్ కన్నా కూడా చాలా ప్రైస్ డ్రాప్ అయింది. అండ్ దీనిలో అయితే కనుక ఇప్పుడు మనకి ఈ బ్లౌజ్ వెరైటీ మారిందనమాట. ఇంతకుముందు ఉన్నది వేరు, ఇది వేరు. సో ఇది చాలా బాగా అనిపించింది నాకు ఇది కూడా. అది కూడా మీకు షేర్ చేశాను, ఆల్రెడీ రీల్ ఇచ్చాను నేను కట్టుకున్న లుక్ కూడా. సో ఇదైతే కనుక మళ్ళీ పర్చేజ్ చేసి బ్లౌజ్ ఒకటి మారింది కాబట్టి తెప్పించాను. అండ్ ప్రైస్ డ్రాప్ అయిందని కూడా ఆ రీజన్తో కూడా దీన్ని మళ్ళీ పర్చేజ్ చేశాను అనమాట. సో ఇదైతే కనుక ఇప్పుడు మీకు వన్ బై వన్ కలెక్షన్స్ అన్నీ చూపించేస్తాను. ఇందులోంచి ఏది బాగున్నా కానీ హ్యాపీగా అయితే కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నేను వేసుకున్నటువంటి ఈ బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ వచ్చి అయితే కనుక ఫ్లిప్కార్ట్ నుంచి అండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఇచ్చినటువంటి మన నిన్న మొన్న వీడియోలోనే అప్లోడ్ అయిందనమాట. ఆఫీస్ రిలేటెడ్లో పెద్ద దుపట్టా వస్తుంది, చాలా బాగుంది. నేను ఎలాగో ప్రొవైడ్ చేస్తాను సారీస్తో పాటు దీని లింక్ కూడా. బై ఛాన్స్ నేను మిస్ అయితే కనుక నిన్న వీడియో ఒకసారి చెక్అవుట్ చేయండి అండి. ఆ వీడియోలో ఇలాంటి కలెక్షన్స్ ఇంకా ఉన్నాయి. ఆ ఫ్లిప్కార్ట్ డిస్క్రిప్షన్ దాంట్లో కూడా మీకు ఈ లింక్ అనేది దొరుకుతుంది. సైజెస్ అవైలబుల్, సూపర్ కంఫర్ట్ ఫ్యాబ్రిక్తో అయితే కనుక ఇది మనకి అవైలబుల్గా ఉంది. I think 700 range ఏమో ఉన్నట్టుంది. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది నేను వేసుకున్నటువంటి డ్రెస్ యొక్క డీటెయిల్స్.
సో ఇప్పుడు మనమైతే కనుక ఇంకా వన్ బై వన్ సారీస్ అయితే కనుక చూసేద్దాం ఎలా ఉండబోతున్నాయని. లింక్స్ అయితే మీకు అన్నీ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. సో చూసుకోండి, తీసేసుకోండి మీకు ఇందులోంచి ఏది నచ్చినా సరే. ఇదైతే కనుక శారీ అండి. కోటాలో అయితే కనుక ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలర్ కదా లావెండర్ పైన ఈ పర్టికులర్ కాన్సెప్ట్ అనేది. ఇలా అయితే కనుక స్కాలప్ కట్లోని మొత్తం అంతా కూడా ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కనుక తీసుకున్నారు. Very light weight sari, teachers దగ్గర నుంచి ఆఫీస్ రిలేటెడ్ అండ్ క్లాస్గా కట్టుకోవడానికి కూడా పర్టికులర్గా ఈ సారీ అనేది చాలా బాగుంటుంది. స్కాలప్ కట్లో బార్డర్ అండ్ టూ సైడ్స్లో అయితే కనుక మనకి బార్డర్ అండ్ మిడిల్లో అంతా కూడా ఈ పర్టికులర్ వర్క్ అయితే కనుక మనకి సారీ అంతా కూడా వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. లైట్ వెయిట్లో అయితే కనుక ఉంది. లైట్ వెయిట్ సారీస్ ఇష్టపడే వాళ్ళకి కూడా ఇది చాలా బాగుంటుంది. అండ్ వర్క్ సారీస్ ఇష్టపడే వాళ్ళకి కూడా ఇది బాగుంటుంది. అండ్ వైలెట్ సారీస్ ఇష్టపడే వాళ్ళకి కూడా ఇది బాగా నచ్చుతుందండి. సో ఇదంతా కూడా సారీ లెంత్ అనేది ఈ విధంగా వచ్చేసి కాంట్రాస్ట్లో అయితే కనుక మనకి ఈ విధంగా బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారనమాట. వావ్, సో అదిరిపోయిందండి బ్లౌజ్ అయితే, మాటలు లేవు మాట్లాడుకోవడాలు లేవు అన్నట్టుంది. అసలు వర్క్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. నేను చాలా క్లోజప్ లుక్లోనే మీకు ప్రతిదీ డీటెయిలింగ్ ఇస్తున్నాను. అండ్ మిడిల్లో అంతా కూడా ఈ ఫ్లవర్ బూటీ అనేది కూడా హైలైట్ అయింది. సో వన్స్ స్టిచ్చింగ్ తర్వాత అయితే మాత్రం ఇంకా లుక్ అనేది అదిరిపోద్దండి. లైక్ వన్స్ ఇంత మంచి డార్క్ కలర్ వర్క్ వచ్చినటువంటి ఈ షేడ్కి ఈ షేడ్ శారీ పెడితే మాత్రం సూపర్ ఉంది. సో నచ్చితే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ అవైలబుల్గా ఉంది. సో డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేసేయండి. జస్ట్ నేను ఇలా పెట్టానండి, బట్ స్టిచ్చింగ్ తర్వాత వేసుకుంటే ఇంకా లుక్ హైలైట్ అయిపోతుంది అనమాట. సో కాంబినేషన్ అనేది చాలా బాగా ఇచ్చారు. సో ఇలా ఉంటుంది శారీ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ అనేది. సో కావాలనుకునే వారు చూసేసుకోండి. నచ్చింది అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేసాను కాబట్టి మీకు నచ్చితే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చు శారీ ఇది. ఇంకా వేరే అదర్ కాంట్రాస్ట్ బ్లౌజెస్తో కూడా మీరు హ్యాపీగా అయితే కనుక వేసుకోవచ్చు అండి. ఇది మన ఫస్ట్ శారీ. ఇవాళ అన్నీ కూడా బాగున్నాయి శారీస్, అన్నీ కూడా చాలా లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ పైన తీసుకొచ్చాను షేర్ చేయడానికి. నెక్స్ట్ ఈ పర్టికులర్ ఫుల్ రన్నింగ్లో ఉన్నటువంటి స్పేస్ సిల్క్ శారీ అండి. గోల్డ్ కాంబినేషన్లో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు మొత్తం ఈ పర్టికులర్ డిజైన్ పైన ఫుల్ వైరల్ అయిపోతున్నాయి అనమాట. ఇది షేడ్ కూడా చాలా బాగుందండి. ఇంతకు ముందు ఉన్నట్టు షేడ్ ఏమో గోల్డ్ టు గోల్డే ఉంటుండే, కొంచెం షేడ్ కొంచెం అయితే కనుక గ్రీనిష్ ఉంటుండే, కానీ ఇది కంప్లీట్గా గ్రీన్ అనేది బాగా హైలైట్ అవుతుంది. గోల్డ్ విత్ గ్రీన్ కల్నేత షేడ్ పైన విత్ స్కాలప్ కట్లో అయితే కనుక మనకి ఇది అవైలబుల్గా ఉంది. సో ఇలా వస్తుందన్నమాట. టూ సైడ్లో కూడా ఈక్వల్ బార్డర్స్ అండ్ మిడిల్లో అయితే కనుక ఫ్లవర్ బూటీ అంతా తీసేసుకున్నారు. చాలా క్లాస్గా ఉంది. దీనికి బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. ఇలా ఉంటుందండి. ఓకే, కంప్లీట్ కాంబినేషన్ అనేది ఇలా ఉంటుంది. మంచి పార్టీ వేర్ శారీ అండి. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయాలి మీరైతే మాత్రం. అండ్ ఇదైతే కనుక మనకి దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా మీకు అయితే మాత్రం ఇట్లా వర్క్ బార్డర్తో అయితే కనుక వచ్చింది. బట్ వన్స్ స్టిచ్చింగ్ అయిన తర్వాత వేస్తే మాత్రం ఈ రెండింటి కాంబినేషన్ అదిరిపోద్దండి. అండ్ ఈ బ్లౌజ్ కూడా మళ్ళీ మనం వేరే వాటికి కూడా మిక్స్ అండ్ మ్యాచ్ కూడా వేసుకోవచ్చు. అండ్ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ. అండ్ ఎలా అయితే మనకి మీషో డిస్ప్లే పైన మనం చూస్తున్నామో లైక్ ఫోటో అనేది దానిపైన ఎలా ఉంటుందోనండి. సో మీషో సెర్చ్ కోసం ఉంటుంది కదా మనకి, దాంట్లో అలాగే ఉంది as it is copy paste. So మంచి క్వాలిటీ, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా క్వాలిటీ చాలా బాగుంది, అఫోర్డబుల్ ప్రైస్లో ఉంది. డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్తో మాత్రం నేను యాక్చువల్గా సార్ బ్లౌజ్ కోసమే తెప్పించాను, కొత్తగా వస్తుందండి ఇలాగా కాంబినేషన్ అనేది. సో శారీ అండ్ బ్లౌజ్తో అయితే కనుక కంప్లీట్గా లుక్ అనేది ఈ విధంగా ఉంది. సో చెక్అవుట్ చేసుకోండి, నచ్చింది అనుకుంటే. ఇది కూడా ఒక మంచి శారీ కాంబినేషన్ అనేది ఇది. వేరే అదర్ కాంట్రాస్ట్ వాటితో కూడా వేసుకోవచ్చు అండి. అండ్ శారీలో కూడా మీరు చూసుకున్నట్లయితే గ్రీన్ కనబడుతుంది చూడొచ్చు. ఇలాంటి దాంతో కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసినా కానీ చాలా బాగుంటుంది మనకి ఇది. ఈ రెండు కలిపి శారీ అండ్ బ్లౌజ్ లుక్ అయితే కనుక ఈ విధంగా వచ్చేసింది. నెక్స్ట్ అయితే కనుక ఈ పట్టు శారీ అండి, నీతా అంబానీ స్టైల్లో అయితే కనుక ఈ పర్టికులర్ శారీ వచ్చేసి టూ సైడ్ కూడా మనకి జరీ కడి బార్డర్ స్టైల్ అయితే కనుక బార్డర్ వచ్చేస్తూ లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఫెస్టివల్ శారీ అని చెప్పొచ్చు, ఫెస్టివల్ హెవీ లుక్ ఉండేటువంటి శారీ అని చెప్పొచ్చు అండి. డెఫినెట్గా తీసుకోండి. గోల్డ్ కాంబినేషన్ డెఫినెట్గా ఎప్పుడైనా కానీ మంచి రిచ్ లుక్ ఉంటుంది. సో రాబోయే ఫెస్టివల్స్కి వేటికైనా కానీ వెడ్డింగ్ సీజన్కి అయినా కానీ మీకు ఫ్యాన్సీ పట్టులాగా అయితే కనుక ఈ శారీ చాలా బాగా అయితే కనుక మంచి మార్క్స్ని తీసుకొస్తుందండి. ఎవరికైనా బాగుంటుంది, స్కిన్ టోన్తో సంబంధం లేకుండా అయితే కనుక హెవీ లుక్ ఉంటుంది. అండ్ గోల్డ్ జ్యువెలరీకి బాగుంటుందండి, రియల్ గోల్డ్కి బాగుంటుంది, లైక్ 1 గ్రామ్ గోల్డ్ వీటన్నిటికీ కూడా బాగా సూట్ అవుతుంది. అండ్ బీడ్స్ జ్యువెలరీ కూడా ఈ సారీ చాలా బాగుంటుంది. ఇదైతే కనుక బ్రోకెట్లో మనకు వచ్చేసి 1 మీటర్ వరకు బ్లౌజ్ వచ్చిందండి ఇలాగా. సో మీరు ప్లస్ సైజ్ ఉన్నా కానీ హ్యాపీగా అయితే కనుక కుట్టించేసుకోవచ్చు. ఒకవేళ ప్లెయిన్ గోల్డ్ వేసుకోవాలనుకున్నా కానీ వేసుకోవచ్చు, because border అలాగే వచ్చింది కాబట్టి. సో చెక్అవుట్ చేయండి అండి. ప్రైస్ ఇది చాలా డ్రాప్ అయింది, ఇది వరకు అయితే కనుక 1000+ ఉంటుండే, ఇది ఇప్పుడు మాత్రం చాలా రీజనబుల్కే వచ్చేస్తుంది. మీకు నేను సైడ్లో ఫోటో కూడా పెట్టాను, ప్రజెంట్ రేట్ ఏం నడుస్తుంది అనేది కూడా, దాన్ని బట్టి అయితే కనుక చూసుకోండి. డెఫినెట్గా అయితే కనుక మీరు తీసేసుకోవచ్చు అండి. సో ఇలా గోల్డ్లో ఇప్పుడు ఏంటంటే లైక్ ఈ పర్టికులర్ కాంబినేషన్ గోల్డ్ అయితే మనకి బ్రైడల్ దగ్గర నుంచి అందరూ తీసుకుంటున్నారండి. లైక్ గెస్ట్ రోల్ కావచ్చు, లేకపోతే వెడ్డింగ్లో మీరు అక్క పిన్ని చెల్లి ఎవరైనా కావచ్చు, ఎనీ రిలేషన్కి అయితే మాత్రం ఈ సారీ చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. సో డెఫినెట్గా చేయొచ్చు పర్చేజ్ అనేది. అండర్ బడ్జెట్లో మాత్రం హెవీ లుక్ ఉండేటువంటి కాన్సెప్ట్ అండి. ఎంత నిండుగా ఉందో చూడండి, కట్టుకుంటే ఇంకా నిండుగా ఉంటుంది. సింగిల్ దాని మీద కూడా వేసుకోవచ్చు, ఏజ్ లిమిట్ ఏది లేదు, హ్యాపీగా మీరు ఏ ఏజ్ వాళ్ళైనా కానీ కట్టుకోవచ్చు అండి. సో గ్రాండ్ లుక్ ఉంటుంది, అండర్ బడ్జెట్ వస్తుంది. సో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మంచిగా వడ్డాణం గిడ్డాణం పెట్టుకుంటే మాత్రం మస్తు ఉంటుంది. రాబోయే బోనాల్ ఫెస్టివల్స్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నుంచి తీసి పెట్టితే కనుక బ్లౌజ్ అనేది చక్కగా కుట్టించేసుకోవచ్చు. సో రెడీ అయిపోవచ్చు మనం దానికి తగ్గట్టుగా గ్రాండ్గా. అండ్ దీనికి వచ్చేటువంటి కుచ్చుళ్ళు కూడానండి ఎంత నీట్గా వస్తాయో కూడా నేను చూపిస్తాను మీకు. ఒకవేళ ఇట్లా రఫ్నెస్ లేదు శారీలో, సాఫ్ట్గానే ఉందండి మనకి. హ్యాపీగా అయితే కనుక కట్టుకోగలుగుతాము. అండ్ మనం అయితే మాత్రం డే అంతా కూడా ఏదైనా ఇట్లా టెంపుల్స్కి ఇట్లా వెళ్ళినా కూడా క్యారీ చేయగలుగుతాం అనమాట. సో ఇట్లా ఉంటుంది ఇలా. సో షేడ్ కూడా బాగుంది గోల్డ్లో ఈ కాన్సెప్ట్ వచ్చేసి. సో ఇట్లా వస్తుందండి, ఓకేనా. సో చక్కగా కట్టుకోవచ్చు మనమైతే మాత్రం హ్యాపీగా.
ఓకే, డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి, నచ్చితే మాత్రం ఇది ఒక మంచి శారీ. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా ఒకసారి. బ్యాక్ సైడ్ కూడా ఎలాంటి జరీ వర్క్స్ లేవు. మన జ్యువెలరీకి కానీ బ్యాంగిల్స్కి కానీ వాచ్కి కానీ దేనికి కూడా ఇవి మనకి పట్టుకోదు. Because ఇది కంప్లీట్గా ఈ వీవింగ్ అనేది మిషన్ మేడ్ ఉంది కాబట్టి లేవదండి. ఇది ఒక ప్లస్ పాయింట్ మనకి. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ, ఈ శారీ కూడా చాలా బాగుంది. మెయిన్గా దీని బార్డర్ బాగా హైలైట్ అవుతుంది. ఇట్లా వస్తుందండి శారీ అయితే కనుక మనకి. టూ సైడ్స్ అయితే కనుక ఈక్వల్ ఫ్లవర్ బార్డర్తో వచ్చేసి కాంబినేషన్ అయితే అదిరిపోయింది. గ్రీన్ టు గ్రీన్ అనమాట. Light green and dark green కాంబినేషన్లో వచ్చేసి బార్డర్స్ అంతా జరీ వీవింగ్ అండ్ మిడిల్లో కూడా జరీ వీవింగ్ కాన్సెప్ట్తో అయితే కనుక శారీ అనేది తీసేసుకున్నారు. టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్స్ ఉన్నాయి. ఇదైతే కనుక మనకి పళ్ళు అండి. పళ్ళు వచ్చి అయితే కనుక మనకి బార్డర్ కాంబినేషన్ కాంట్రాస్ట్లోనే ఇట్లా వీవింగ్ కాన్సెప్ట్లో అయితే కనుక పళ్ళు వచ్చేసి శారీ అంతా కూడా ఇలాగే ఉండింది. బార్డర్ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తూ కంప్లీట్ హెవీ లుక్లో అయితే కనుక శారీ అనేది ఈ విధంగా తీసుకున్నారనమాట. మెయిన్ దీని హెవీ లుక్ అంటే దీని కలర్ కాంబినేషన్ మీదనే వెళ్తుందండి. ఇలా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది కడితే. అండ్ లైట్ వెయిట్ పట్టు స్టైల్ అయితే కనుక వేసుకోవచ్చు. Nice sari, highly recommended. Main colour wise అయితే కనుక చాలా బాగుందండి. నెక్స్ట్ లైట్ వెయిట్ లుక్ చాలా హై ఉందన్నమాట. I catch కలర్స్లో ఇది ఒక కాంబినేషన్ అని చెప్పాలి. కాంట్రాస్ట్లో కూడా ఇది ఒక హిట్ కాంబినేషన్ అని చెప్పాలి. సో ఇదైతే కనుక మనకి జరీ అండ్ ఇదైతే కనుక గోల్డ్ కలర్ ఫ్లవర్ డిజైన్తో అయితే కనుక మనకు వస్తుంది. కొంచెం క్లోజప్ లుక్లో అయితే కనుక మీకు నేను కాంబినేషన్ వర్క్ డిజైన్ అంతా కూడా చూపెడుతున్నాను. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఎక్కడా కూడా ఎక్స్ట్రా అసలు థ్రెడ్స్ మాటే లేవు. హ్యాపీగా కట్టుకోవచ్చు. సింగిల్ స్టెప్ మీద అయినా లేకపోతే కనుక మనకి కుచ్చిళ్ళు పెట్టైనా సరే మీరు హ్యాపీగా అయితే కనుక కట్టుకోవచ్చు అనమాట. లైక్ పళ్ళు అది అంతా కూడా. సో ఇదంతా కూడా శారీ అయితే కనుక మనకి లెంత్ అనేది చూపిస్తానండి, ఒకసారి చూసేసుకోవచ్చు. నచ్చింది అనుకుంటే కనుక ట్రై చేయొచ్చు. స్టార్టింగ్లో లైన్స్ అయితే కనుక కట్టుచెంగు దగ్గర వచ్చాయి. ఒక 1 మీటర్ వరకు వచ్చిందండి కట్టుచెంగు, అంటే చెక్కిన తర్వాత ఒక రౌండ్ వరకు వస్తుంది. ఇదైతే కనుక మనకు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా ప్లెయిన్లో వచ్చింది. బార్డర్ కాంబినేషన్ బట్టి మనకైతే కనుక ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లో అయితే కనుక మనకి ఇట్లాగా బ్లౌజ్ అనేది ఈ షేడ్ పైన ఇచ్చేసారు. సో ఇదైతే కనుక కంప్లీట్గా శారీ అండ్ బ్లౌజ్ అయితే కనుక combination look and zari and గోల్డ్లో అయితే కనుక బార్డర్ లుక్ అనేది ఈ విధంగా ఉండింది. సో ఇది కూడా చాలా బాగుంది. నైస్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అయితే మాత్రం చక్కగా ఉంది. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు మీరు కనుక ట్రై చేయాలనుకుంటే. అండ్ డ్రెస్ కూడా సూపర్ కంఫర్ట్ ఉందండి. ఒకవేళ ఫ్లిప్కార్ట్లో కనుక మీరు పర్చేజ్ చేయని వాళ్ళు కూడా ఈ డ్రెస్తో ఫుల్ ఫేవరెట్ అయిపోతారు. డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. వితౌట్ లైనింగే అయినా కానీ ఫ్యాబ్రిక్ థిక్నెస్ ఉంది అండ్ చాలా కంఫర్ట్గా ఉంది. అండ్ దీనికి పాకెట్ కూడా వచ్చింది. సో డెఫినెట్గా ఈ డ్రెస్ కూడా మీరు నచ్చితే మాత్రం తీసేసుకోండి. డైలీ యూజ్ మీద మంచి లైఫ్ ఉంటుంది. Machine wash and rough and tough కూడా మీరు చక్కగా అయితే కనుక యూజ్ చేసేసుకోవచ్చు. ఇది నా యొక్క డ్రెస్ అనేది డీటెయిల్స్ అనమాట. ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను, బట్ ఇంకా కూడా చెప్పే కొంచెం ఉన్న కొంచెం నాకు కంఫర్ట్ తెలిసి కూడా ఇంకా కూడా మీకు ఇది పర్సనల్గా రికమెండ్ చేస్తున్నా. అండ్ పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది.
లెంత్ పళ్ళు ఇట్లా డిజైన్తో అయితే కనుక వచ్చింది, చాలా బాగుందండి. 790కి వర్త్, 790 are some ఆ దాంట్లోనే ఉండింది. మీరు చెక్అవుట్ చేయండి, లింక్ మీద క్లిక్ చేసి మీకు రేట్ తెలుస్తుంది, సైజెస్ కూడా తెలుస్తాయి. ఇంకా ఈ శారీ గురించి అయితే ఎక్కువ ఎక్స్ప్లెయిన్ కూడా మేబీ అవసరం లేదేమో. చాలా వరకు సెలబ్రిటీస్ దగ్గర నుంచి ఇన్స్టాగ్రామ్లో ఇది మోస్ట్ సెల్లింగ్ శారీ అనమాట. మనకి ఎట్లా అయితే ఈ గోల్డ్ కలర్ ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉందో, ఫుల్ ట్రెండింగ్లో ఉందో, ఈ శారీ కూడా అయితే కనుక ఫుల్ రన్నింగ్ అండ్ ట్రెండింగ్లో కూడా ఉందండి. సో ఇట్లా లైన్స్ పైన ఉంటుంది, మీరు బ్లాక్ బ్లౌజ్తో కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇట్లా ఈ డిజైన్తో కూడా మీరు అయితే కనుక లైక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. పళ్ళు అండి ఇట్లా అయితే కనుక టాజిల్స్తో అయితే కనుక పళ్ళు అనేది మనకి స్టార్ట్ అవుతూ కంప్లీట్ లుక్ అనేది ఇలాగే వస్తుంది. ఓకే, ఇదంతా కూడా పళ్ళు. కొంతమంది ఏంటంటే మనకి బ్లౌజ్ వచ్చేసి దీంతోనే స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు అనమాట. సో దానివల్ల ఇంకా కూడా లుక్ బాగుంటుంది. అండ్ ఇలాంటి బ్లౌజెస్ వచ్చేవి కూడా ఉన్నాయి, అలా కూడా చూడొచ్చు. దీనికైతే మనకైతే ప్లెయిన్ బ్లౌజే వచ్చిందండి రన్నింగ్లో ఇలాగా. అండ్ మంచి క్వాలిటీ ఉంది, క్వాలిటీకి అయితే ఏం పేరు పెట్టాల్సిన అవసరమే లేదు. అసలు సాటిన్ సిల్క్స్ ఎంత సాఫ్ట్ ఉంటాయండి, అంత సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ అయితే కనుక దీని సొంతము. అండ్ ఎన్ని వాషెస్ వేసినా శారీ ఇంతే, శారీలో చెక్కు చెదరడానికి ఏది లేదండి, అంత మంచిగా అయితే కనుక కంఫర్ట్ ఉంటుంది శారీ. మంచి ఇట్లా ఫ్లోయి ఫ్లోయి మెటీరియల్ ఉంటుందండి, హైలీ రికమెండెడ్. మీరు ఒక 1000+ వాషెస్ బండకేసి బాదినా కానీ ఫ్యాబ్రిక్లో ఏం ఫరక్ రాదు, ఫ్యాబ్రిక్ అట్లే ఉంటుంది. మీకు ఇంకొద్దులేరా బాబు ఈ చీర ఇంకెన్నాళ్ళు కడతాంలే అని మీ అంతటా మీరే మీ చేతితో తీసి పడేయాలి, లేకపోతే తీసి ఎవరికైనా ఇవ్వాలి తప్ప ఈ చీర మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టదండి. అంత మంచి క్వాలిటీ ఒక మాటలో చెప్పాలంటే. సో ఓవరాల్గా అయితే కనుక శారీ లుక్ ఇలా ఉంటుంది. ఇదైతే కనుక మనకి పళ్ళు అనమాట. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండ్ కాంబినేషన్ చాలా బాగుంది. Maroon and black and like ఇట్లా హాఫ్ వైట్ లైన్స్తో అయితే కనుక కంప్లీట్ లుక్ అనేది ఇది. అండ్ ప్రజెంట్ Meeshoలోనే ఇది ప్రైస్ చాలా తక్కువగా ఉంది. ఈ విషయం కూడా నేను మరొకసారి చెప్తాను. బయట ప్రైస్ కన్నా కూడా క్వాలిటీ సేమే ఉంది, మీరు చెక్అవుట్ చేయండి. బ్లౌజ్ ఏమైనా మారితే ప్రైస్ వేరియేషన్ ఉందేమో తెలియదు, కానీ సేమ్ ఉంటే మాత్రం మీకు 1000+ ఉందండి మనకి బయట సేలింగ్ ప్రైస్ అనేది మార్కెట్లో. బట్ ఇది మనకి Meeshoలో అయితే కనుక చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఉంది కాబట్టి నేను హైలీ రికమెండ్ చేస్తాను. డెఫినెట్గా చెక్అవుట్ చేసేయండి, నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. Same quality sari. So హ్యాపీగా మీకు దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేసి ఉన్నాను కాబట్టి నచ్చిందనుకుంటే మాత్రం తీసి పెట్టేసుకోండి. మంచి లైఫ్ ఉంటుంది, కట్టుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. సో ఇదండి మన వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. సో మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, thanks for watching, bye friends. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయడమే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ లైక్ మీ సర్కిల్ ఎవరికైనా కానీ మన వీడియో ఈ సారీస్ ఏమైనా హెల్ప్ అవుతాయి అని అనుకుంటే కనుక డెఫినెట్గా వీడియోని మీరు షేర్ చేయొచ్చు. Thank you, bye bye.